అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి west and south corner house అండి. సౌత్ ఫేసింగ్ లో ఉన్న ఎలివేషన్ చూస్తున్నారు. Like and subscribe for more videos. ఇది సౌత్ రోడ్ అండి, డాంబార్ రోడ్ ఉంది. సౌత్ ఎలివేషన్ చూస్తున్నారు. సౌత్ ఒక గేట్ ఉందండి. ఈ గేట్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ కి మరియు సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళవచ్చండి. ఎలివేషన్ చూస్తున్నారు. ఇది సౌత్ రోడ్ అండి. ఇది వెస్ట్ రోడ్డు చూస్తున్నారు. రెండు రోడ్లు కూడా డాంబార్ రోడ్లే ఉన్నాయండి. ఇక్కడ మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఈ ఇంటికి సుమారుగా ముప్పై వేల వరకు కిరాయి వస్తుందండి. వెస్ట్ సైడ్ ఎలివేషన్ చూస్తున్నారు. వెస్ట్ సైడ్ పెద్ద గేట్ ఇచ్చున్నారండి. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఈ గేట్ డిజైన్ చూస్తున్నారు. అలాగే ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేశారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. మీరు చూస్తుంది మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ చూస్తున్నామండి మనము. మొత్తము జీ ప్లస్ టూ హౌస్ అండి ఇది. ఈ బిల్డింగ్ లొకేషన్ వచ్చేసి Chakripuram అండి. ఈ బిల్డింగ్ దగ్గర నుంచి ఈసీఎల్ కి జస్ట్ సిక్స్ మినిట్స్ లో వెళ్ళవచ్చు. బోర్ అండ్ సంప్ అండి మీరు చూస్తుంది. ఇది నార్త్ ఫేస్ లో మెయిన్ డోర్ ఉందండి. ఇది హాల్ చూస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ లో హాల్ చూస్తున్నారండి. టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్ లో లైట్లు అన్ని కూడా పెట్టున్నారండి. ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ వేసున్నారు. ఇది కిచెన్ లోకి వెళ్తున్నామండి. ఇది కిచెన్ చూస్తున్నారు. కిచెన్ ఒక డోర్ ఇచ్చారు కిచెన్ లో. ఇది సౌత్ గేట్ చూస్తున్నారు మీరు. అలాగే స్టెప్స్ అండి. స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది బెడ్రూమ్ చూస్తున్నారు. నూట ఇరవై ఏడు గజాల్లో జీ ప్లస్ టూ హౌస్ అండి మనం చూస్తుంది. ఈ బిల్డింగ్ Chakripuramలో ఉంది. ఈ బిల్డింగ్ దగ్గర నుంచి ఈసీఎల్ జస్ట్ సిక్స్ మినిట్స్ లో వెళ్ళొచ్చు. ఆరు నిమిషాల్లో ఈసీఎల్ చేరుకోవచ్చండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఈ బిల్డింగ్ కి దగ్గరలో స్కూల్స్, హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ అన్ని కూడా దగ్గరలోనే ఉంటాయండి. టీవీ యూనిట్, పార్కింగ్ లోకి వెళ్తున్నాం. పార్కింగ్ చూస్తున్నారు. ఇది ఈస్ట్ సెట్ బ్యాక్ అండి. మొత్తం కూడా గ్రనైట్ లో ఫ్లోరింగ్ చేస్తున్నారు. సౌత్ గేట్ అండి మీరు చూస్తుంది. ఈ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్దామండి. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేశారు. అలాగే ఎస్ఎస్ రైలింగ్ కూడా ఫిక్స్ చేస్తున్నారండి. స్టీల్ రైలింగ్ ఫిక్స్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ అండి. డిజైన్ రైలింగ్ ఇచ్చినారు గ్లాస్ తోటి. కాలనీ వ్యూ చూస్తున్నారండి. చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయి. టైల్స్ తోని డిజైన్ చేశారు. ఇది ఈస్ట్ బాల్కనీ అండి. మొత్తం గ్రానైట్ లో ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ డోర్, ఫస్ట్ ఫ్లోర్ లో మెయిన్ డోర్ ఈస్ట్ కి ఇచ్చున్నారండి. నార్త్ ఈస్ట్ కార్నర్ లో మెయిన్ డోర్ ఇచ్చున్నారు ఫస్ట్ ఫ్లోర్ లో. ఇది నార్త్ బాల్కనీ అండి. Like and subscribe for more videos. Main door చూస్తున్నారు. నార్త్ ఈస్ట్ కార్నర్ లో మెయిన్ డోర్ ఉంది. నూట ఇరవై ఏడు గజాల్లో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. సుమారుగా ముప్పై వేలు కిరాయి వస్తుంది ఈ బిల్డింగ్ కి. ఇది హాల్ చూస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ లో హాల్ చూస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ లో fall ceiling design, fall ceiling లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. టోటలీ కంప్లీటెడ్ బిల్డింగ్ అండి. Ready to move. ఇది కిచెన్ చూస్తున్నారు. కిచెన్ నుంచి సౌత్ కు ఒక డోర్ ఇచ్చున్నారు. ఇది బాల్కనీలోకి వస్తుందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్ హౌస్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ లో మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ కి attached bathroom, master bathroom, single piece commode పెట్టున్నారండి. Wash basin కూడా పెట్టున్నారు. ఇది కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ లో ఇండియన్ కమోడ్ ఇచ్చున్నారు. టీవీ యూనిట్. చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వెళ్తున్నాం. నూట ఇరవై ఏడు గజాలండి. One twenty seven square yards. Children bedroom నుంచి లో రూఫ్ ఇచ్చున్నారు. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి. బాల్కనీ, ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ అండి. East balcony.
అలాగే సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. సెకండ్ ఫ్లోర్ ఎంట్రన్స్, ఇది ఓపెన్ టెర్రస్ అండి. ఓపెన్ టెర్రస్ మొత్తం టైల్స్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. సెకండ్ ఫ్లోర్ లో కూడా నార్త్ ఈస్ట్ కార్నర్ లో మెయిన్ డోర్ ఇచ్చున్నారు. ఇది north balcony. North east corner లో మెయిన్ డోర్ ఇచ్చున్నారండి. సెకండ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి మనం చూస్తుంది. ఇది హాల్ చూస్తున్నారు. ఇది హాల్ చూస్తున్నారు. Fall ceiling design, fall ceiling లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. T V unit, dining hall, kitchen, bedroom, bedroom కి అటాచ్డ్ బాత్రూమ్. ఓపెన్ టెర్రస్ చూస్తున్నారండి. బిల్డింగ్ డీటెయిల్స్ చూద్దాం. South and west corner house అండి. నూట ఇరవై ఏడు గజాలు, one twenty seven square yards, plot dimension forty four by twenty six, total slab area two thousand seven hundred square feets. ఈ బిల్డింగ్ లొకేషన్ వచ్చేసి Chakripuram అండి. ఈ బిల్డింగ్ దగ్గర నుంచి ఈసీఎల్కి ఆరు నిమిషాల్లో వెళ్ళొచ్చండి. సిక్స్ మినిట్స్ లో ఈసీఎల్కి చేరుకోవచ్చు. హైదరాబాద్. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలండి. One crore thirty five lakhs. చుట్టూతా కాలనీ వ్యూ చూస్తున్నారండి. చుట్టూతా అన్ని బిల్డింగ్సే ఉన్నాయి. ఈ బిల్డింగ్ లొకేషన్ Chakripuram అండి. Chakripuram మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. Like, comment, share and subscribe. Thank you for watching.